హాయ్, హలో, నమస్తే, welcome to Plus TV. అందరికీ బీలేటెడ్గా హ్యాపీ దీపావళి. ఎందుకు చెప్తున్నానో టాపిక్లోకి వెళ్ళిపోదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
దీపావళి సెలబ్రేట్ చేసుకున్నారా సార్? సో జనరల్గా మన తెలుగు రాష్ట్రాల్లో దీపావళి అంటే అందరూ యాక్సెప్ట్ చేస్తారు, బట్ మన అమెరికాలో టెక్సాస్లో యాక్సెప్ట్ చేయట్లేదంట. అంటే బాంబుల సౌండ్గా అర్థం కాదు, లేదంటే ఆ దీపావళి లైటింగ్గా అర్థం కాదు. అదొక చిన్న వివాదం అయింది. సో దాని గురించి మీరేమంటారు? అంటే అక్కడ కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు. రీసెంట్గా డల్లాస్లో ఒక వారం క్రితం డల్లాస్లో తెలుగు కమ్యూనిటీ వాళ్ళు చెప్పారు, దీపావళిని పద్ధతిగా చేసుకోండి, ఎక్కువ శబ్ద కాలుష్యం లేకుండా చేసుకోండి, కూల్గా చేసుకోండి అని చెప్పారు. వాళ్ళ వాళ్ళు కూడా నాటా తానా సభలు కూడా వాళ్ళ వాళ్ళ వాట్సాప్ గ్రూప్స్లలో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా హ్యాపీగా చేసుకోండి, కావాలంటే అందరం కలిసి ఒక దగ్గరకు వద్దాం, అక్కడ చేసుకుందాం, ఇట్లాంటివి. ఇది టెక్సాస్లో ఇర్వింగ్లో జరిగింది. మన బ్రిడ్జెస్ కమ్యూనిటీ వీళ్ళంతా ఏం చేశారు, దీపావళి సెలబ్రేట్ చేసుకోవాలి. ట్రంప్ ఏమో ఇండియాకి నెగిటివ్గా ఉన్నాడు. మన ఇండియన్స్ అందరం ఇక్కడ ఉన్నాము, మన పండగ వచ్చింది, మనం గ్రాండ్గా చేసుకొని ఇండియాకి మన మద్దతు తెలపాలి, మేము కూడా ఇక్కడ ఉన్నాము, మనందరం అట్లా ఉంటుంది కదా కొంచెం. సో అలా టపాకాయలు కాల్చుకుంటున్నారు. ఇప్పుడు ఆ బ్రిడ్జెస్ కమ్యూనిటీలో not only ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీ అనుకోమా, ల్యాంకో హిల్స్ లాగా హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ ఉన్నారు. అమెరికాలో ఎక్కువ క్రిస్టియన్ కమ్యూనిటీ వాళ్ళు ఉంటారు, వేరే వేరే దేశస్తులు ఉంటారు. వీళ్ళు ఏం చేశారు, ఈ పెద్ద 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 బాంబులు ఇంత ఇంతవి ఏవో టపా టపా కాల్చేస్తున్నారు. వాళ్ళకేమో భయం వేస్తుంది. అక్కడ ఏంటంటే మోస్ట్లీ వుడెన్ హౌసెసే. నువ్వు ఇక్కడ ధూపం పెట్టావనుకో, బా మీ ఇంట్లో భలే వాసన వస్తుంది, ఎక్కడ కొన్నారు అని అడుగుతావు. అక్కడ ధూపం పెడితే ఫైర్ ఇంజన్ వస్తుంది, ఏదో తగలబడుతుందని
<laughs>
అడగరు ఎక్కడ కొన్నారు ఇది బాగుంది అని. ఆ స్మెల్ ఎలా వచ్చినా సరే పొగలు రాకూడదు, అలా కొన్ని ఉంటాయి. అందుకే అన్ని చెక్కతో కట్టిన హౌసెసే అవన్నీ.
అవును సార్, చక్కగా అవును, చాలా బాగుంటాయి సార్.
అండ్ కొంచెం మంటలకి దూరంగా ఉంటూనే స్టవ్లు కూడా ఎక్కువ వాడరు మా, అంత induction made type of stoves, electric స్టవ్సే ఉంటాయి. ఇట్లా వాళ్ళు మెయింటైన్ చేసుకుంటారు. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు కూడా పాపం కార్చిచ్చులో దగ్ధం అవుతూ ఉంటాయి, అవన్నీ చూసాం లాస్ట్ టైం కూడా లాస్ ఏంజల్స్లో అక్కడిక్కడ. ఇప్పుడేం జరిగింది, వీళ్ళకి సౌండ్స్ అనమాట, టపా టపా మేము భయపడుతున్నాం, what is this, ఏదో గ్రెనేడ్ పేలినట్టు సౌండ్ వస్తుంది, మేము ఇంట్లో ఉండకూడదా, హార్ట్ పేషెంట్లు ఉన్నారు, ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, మా కుక్కలు భయపడి ఎక్కడికో దాక్కుంటున్నాయి, ఎందుకు ఇలా చేస్తున్నారు, వీళ్ళకి చెబితే వాళ్ళు కాలుస్తున్నారు, వాళ్ళకి చెప్తే వీళ్ళు కాలుస్తున్నారు, వీళ్ళిద్దరు చెప్తే పైన వాళ్ళు వచ్చి కాలుస్తున్నారు, పోనీ ముగ్గురు చెప్తే కింద వాళ్ళు కాలుస్తున్నారు, ఎవడూ వినట్లేదు మాకు
అవును.
అందరికీ ఎలా కంట్రోల్ చేయాలో మాకు అర్థం కావట్లా. ఆల్రెడీ వాట్సాప్ గ్రూపులలో మేము కంప్లైంట్స్ ఇస్తున్న కొద్దీ మీరు ఇంకా ఇంకా రెచ్చిపోతున్నారు.
హ్మ్.
ఆ బ్రిడ్జెస్ ఆ కమ్యూనిటీకి వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది.
హ్మ్.
ఎందుకు ఇలా పేలుస్తున్నారు, I'm from 301, why you are doing these nonsense అని ఒకరు పెట్టారు.
హ్మ్. హ్మ్.
వెంటనే ఇంకొకరు టపేల్ టపేల్ అని ఫోటో పెడుతున్నారు తీజ్ అని, అంటే ఎక్కిరించినట్టుగా కూడా.
హ్మ్.
సో వాళ్ళకి నచ్చట్ల సిట్యువేషన్.
హ్మ్.
వాళ్ళ క్వశ్చన్లు కూడా, వారానికి ఒకడు తుపాకులతో కాలుస్తున్నాడు, మా వాళ్ళు చనిపోతున్నారు ఇండియన్స్, మరి అది మీకు ఓకేనా, ఇది నాట్ ఓకేనా అని.
హ్మ్. హ్మ్.
అవసరమైతే తుపాకుల్ని బ్యాన్ చేయండి, ఇదేంటంటే ఇట్లా కొట్లాడే వాళ్ళు.
హ్మ్. అవును.
వాదన ప్రతివాదన పెరుగుతా పెరుగుతా పెద్ద రాదాంతం అయ్యింది మోస్ట్లీ.
హ్మ్.
ఇకపోతే మనం వేరే కంట్రీలో మనం సెలబ్రేట్ చేసుకోవడం I will యాక్సెప్ట్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళకి షాపుల్లోనే అక్కడే అమ్మారు ఈ టపాకాయలు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఏం అమ్మితే వాడు అవే కాలుస్తాడు.
హ్మ్.
నువ్వు చిచ్చుబుడ్డిలో లేకపోతే ఆ తిరిగేవో పైకి వెళ్ళి పేలవో అవి అమ్మితే వాళ్ళు అవే కాల్చుకుంటారు.
అవును. భూచక్రాలు. హ్మ్. హ్మ్.
ఇక్కడ బాంబులు అమ్మాడు వీడు, వాళ్ళు కొని కాల్చారు.
హ్మ్. అంతే.
మరి నువ్వు అమ్మడం కూడా తప్పే అలాంటప్పుడు.
హ్మ్.
మేము కొన్నాము కాల్చామంటే నువ్వు ఎందుకు అనుమతి ఇచ్చావు అమ్మడానికి?
హ్మ్.
You should stop that. వాళ్ళు ఏదో రిక్వెస్ట్ మీద ఇండియన్స్ ఉన్నాము, మేము దీపావళి చేసుకుంటాం, మాకు టపాకాయలు ఎలౌ చేయండి అంటే ఓకే టపాకాయలు ఎలౌడ్ అని స్టాంప్ వేసావు.
హ్మ్.
ఎలాంటి టపాకాయలు ఎలౌడ్, ఎలాంటివి not allowed అనేది చూసుకోవాలి వాడు.
హ్మ్.
ఇంత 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 బాంబులు పెడితే వాడు పేల్చాడు, వీళ్ళకేమో ఇల్లు అదిరిపోయింది. ఉంటుంది కదా, వీళ్ళది ప్రాబ్లం వాళ్ళది ప్రాబ్లమే.
<chuckles> వాళ్ళది ప్రాబ్లమే.
అలానే ఎవరిని ఏం అనలేము, వీళ్ళు ఏం తప్పు కూడా చేయలేదు కదా.
హ్మ్.
They celebrated their festival.
హ్మ్.
And next, నీకు యాక్సెప్టెన్స్ లేదు అంటున్నావు, న్యూ ఇయర్ వచ్చినప్పుడు పైన టపాకాయలు కాలితే నీకు యాక్సెప్టెడేనా?
హ్మ్.
మరి అప్పుడు ఎందుకు ఎలౌ చేస్తున్నారు? న్యూ ఇయర్కి ప్రతి కంట్రీలో కాలుస్తారు.
అది వాళ్ళు గూడా సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్ కాబట్టి యాక్సెప్ట్ చేస్తున్నారు.
అవును. అండ్ నువ్వు
ఈ ఫెస్టివల్ ఓన్లీ మన సెలబ్రేషన్ కాబట్టి యాక్సెప్ట్ చేయట్లేదు.
వేరే వేరే టూరిజం ఏరియాలకు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కాలుస్తున్నారు.
హ్మ్.
బుర్జ్ దుబాయ్ మొత్తం ముస్లిం కంట్రీ అది, వాళ్ళు కూడా అలా కాలుస్తారు, మొత్తం బిల్డింగ్ బిల్డింగ్ అంతా కాలుచుకుంటుంది, ఆ సెలబ్రేషన్ అలా చేసుకుంటారు.
ఆ! హ్మ్. హ్మ్.
సింగపూర్లో చేసుకుంటారు న్యూ ఇయర్, ఎక్కడైనా అప్పుడు యాక్సెప్టెడ్ వాళ్ళకి.
అంతే సార్. హ్మ్.
ఒక సపరేట్ డేట్లో వీళ్ళు దీపావళి చేసుకుంటే ఎందుకు నా యాక్సెప్ట్ చేయలేకపోతున్నావు? ఆ సౌండ్ నాకు చెవులు అదురుతున్నాయి, గుండె అదురుతుంది, మరి న్యూ ఇయర్కి అదరట్లేదా చెవులు?
హ్మ్.
న్యూ ఇయర్కి కులం మతం ప్రాంతంతో సంబంధం లేకుండా అందరూ వెలిగిస్తారు, అందరూ కాలుస్తారు.
హ్మ్.
నీకు అప్పుడు కూడా యాక్సెప్టెడే కదా. అప్పుడు ఇంకా పెద్ద సౌండ్స్ వస్తాయి, అప్పుడు కూడా మీ ఇంట్లో కుక్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే న్యూ ఇయర్కి ఒక్కరోజే మీ కుక్ ఎక్కడికో వెళ్ళి మళ్ళీ రాదుగా మీరు.
అమ్మో! నేనిక్కడ పుట్టి మంచి పని చేసినా అనిపిస్తుంది నాకైతే.
సీరియస్లీ. సో ఏదేమైనా అండ్ ఇక దీపావళి అక్కడ పక్కన పెట్టేస్తే ఇక్కడ కూడా చెప్తున్నా, మనోళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఈ అపార్ట్మెంట్లలో ఉంటున్నారు, అందరు కిందికి వచ్చి కాల్చుకుంటున్నారు.
హ్మ్. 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 అవును.
ఇక్కడ పోయి హీ అని రోడ్డు మీదకి వేస్తున్నావు, రోడ్డు మీద మరి వాడికి, మరి వాడు వెళ్ళేవాడు రోడ్డుకి వేసేస్తున్నారు.
<laughs> పాపం సార్.
మా ఎవడు వెళ్తున్నాడు ఎవడు వస్తున్నాడు చూడట్లా.
అవును. చూడట్లేదు. పైగా
ఇక్కడ ఇంతింత గ్రీన్ బాంబులు,
ఆ!
భేల్మంటాయి.
అది అక్కడ పెడతావు కాల్చి.
అసలు ఫస్ట్ ఇది రెడీ చేయడానికి ఎందుకు యాక్సెస్ ఇస్తున్నారు సార్? అంత హఠాత్ పరిణామం, గుండె నొప్పి వచ్చేలా ఉంది కొన్ని బాంబుల సౌండ్లు వింటే.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. కానీ అదేంటో కాల్చేవాడు ఆనందం లే, కానీ అది ఒక ప్రాంతంలో కాల్చుకుంటే బాగుండు.
ఆ!
ఆ వత్తి తీసేసి అంటించేసి వాడు వచ్చి సైలెంట్గా కూర్చుంటున్నాడు ఇక్కడే, ఏమీ లేదనుకుని వస్తున్నారు జనాలు.
ఆ!
వాడు అక్కడ రాగానే ఆ డబేల్మంటుంది.
<laughs> పోతాడు.
గుండెపోటున్నోడు పోతాడు, ఏమీ లేనోడికి ఆ బాంబు తగిలితే కనీసం ఇక్కడో ఇక్కడో నీకు దీపావళి, అదే రోజు పాపం వాడికి కూడా దీపావళిగా.
ఆ! అసలు ఈ బాంబులు కాల్చాలని కాన్సెప్ట్ ఎట్లా వచ్చింది సార్? దీపాలు అంటే దీపాలు పెట్టుకొని దేవుడికి పూజ చేసుకో ఉంటాం కదా సార్.
ఏదో వచ్చింది సంతోషమే. కాకపోతే ఏంటంటే ఓ పరిధి మేరకు కాల్చుకుంటే ఓకే, మరీ విచ్చలవిడిగా కాల్చొద్దు.
హ్మ్. హ్మ్. అవును.
అండ్ నెక్స్ట్ బాణాసంచాలు మీరు తెచ్చుకున్న తర్వాత ఇక్కడ వాకిల్లో పెట్టి డబ్బాలో ఓపెన్ చేసి అందరికి చూపించుకుంటూ కాలుస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ ప్రదర్శన ఉంటుంది దీంట్లో, మేము ఎన్ని తెచ్చామో తెలుసా మీకని.
హ్మ్. హ్మ్. <chuckles> అవును. అవును.
అన్నీ తెచ్చావు కరెక్టే, I feel very happy. కాకపోతే ఏంటంటే ఎక్కడి నుంచో ఒక రాకెట్ వచ్చి ఇక్కడ పడితే ఏమైంది ఇవన్నీ.
పేలుతాయి.
నెక్స్ట్ పగలు కొన్నోళ్ళు పైన డాబా మీద ఆరేస్తున్నారు,
ఆహా! ఆ!
అవి ఎండాలంట నీట్గా. ఎండిన తర్వాత సాయంత్రం, మరి ఎందుకు ఎండాలో తెలియదు, సాయంత్రం కాల్చుకోవాలి.
<laughs> అవి ఎండకే పేలిపోతాయి కదా సార్.
ఆహా, ఎండకు పేలకపోయినా ఎవడో రాకెట్ కాలిస్తే వచ్చి దాని మీద పడితే చెల్లా చెదరైపోతుంది, అది కూడా ప్రాబ్లమే.
<laughs> ఆ! ఆ!
ఉంటాయి ఇలాంటివి కూడా.
బాంబులు ఎండబెట్టే కాన్సెప్ట్ నేను ఇప్పటిదాకా చూడలేదు సార్ మరి.
లేదు లేదు, నాకు తెలుసు చాలామంది చేస్తారు అలా, ఆరబెడతారు అనమాట జస్ట్ కాసేపు, అది ఏదో దాంట్లో తేమో ఏదో పోవడానికి.
<laughs> హ్మ్. హుహు. హ్మ్.
ఇంకా నయం అన్నీ పేలుతాయో లేదో అని అక్కడే కాల్చి చూసి ఇది ఇంటికి తెచ్చుకునే వాళ్ళు లేరు, సంతోషం. అంటే ఇంకా వేస్ట్ కదా ఇంటికి వచ్చాక, అంటే పని చేస్తున్నాయో లేదో చూసి అన్నీ అక్కడే కాల్చి తెచ్చుకునే వాళ్ళు లేరు.
<laughs> ఆ! అవునా? అవును.
అంతవరకు అయితే రాలేదు. బట్ కొంచెం చూసి సెలబ్రేట్ చేసుకుంటే పద్ధతి.
హ్మ్.
ఇంకా ఎందుకు మాట్లాడుకుంటున్నారు, దీపావళి అయిపోయింది కదా అని అనుకోవచ్చు.
హ్మ్.
కార్తీక పౌర్ణమి దాకా దీపావళి వీళ్ళకి రోజు.
దీపావళి. అవును సార్.
కార్తీక పౌర్ణమి ఇంకా డబల్ డబల్ కాలుస్తున్నారు, ఆ రోజు ఇంకా ఆనందం.
హ్మ్. అవును.
ఇది అమావాస్య కదా, అది పౌర్ణమి.
హ్మ్.
సో ఏదో కొంచెం పద్ధతిగా చేసుకుంటే బెటర్ మా. చాలామంది కంప్లైంట్స్, ముక్కులు మూతులన్నీ కాలి చేతులు కాలినారు. ప్రతి దీపావళికి ఒక కంప్లైంట్.
ఈవెన్ డాగ్స్ మీద కూడా విసిరేస్తున్నారు సార్ చిల్లర వెధవలు.
స్ట్రీట్ డాగ్స్ అవి తెలియదు అక్కడ ఉంటాయి, కావాలని ఇట్లా ఇట్లా ఇసిరేస్తున్నారు, అది పేలి అటు ఇటో వెళ్ళిపోవడం, అది కూడా ఒక జీవే కదా, నీలాగే బతకడానికి వచ్చింది ఈ భూమి మీదకి.
అవును. అవును.
వీళ్ళని కంట్రోల్ చేసే వాళ్ళు ఉండాలి. లేదా ఇప్పుడు నిమజ్జనం టైంలో వీధి వీధికి కానిస్టేబుల్ అని పెట్టినట్టు దీపావళి టైంలో కూడా పెడితే బెటర్ మోస్ట్లీ.
హ్మ్.
అండ్ ఈ వీధిలో మేము టపాకాయలు కాల్చుకుంటాం అంటే వీధి ముయ్యండి, నువ్వు ఓపెన్ చేసి పెడుతున్నావు, వాడికి తెలియక అందులో నుంచే వెళ్తాడు అటువైపు.
హ్మ్. అవును. హ్మ్.
అదే టైంకి వాడి మొహం మీద వేసేస్తున్నావు నీ 1000 వాళ్ళ 10,000 వాళ్ళ.
<laughs> మనిషే సార్.
వాడు మనిషే కదా వెళ్ళేది, పాప మా రూట్లో వెళ్ళడం వాడు చేసే పాపమా చూడు.
పాపం అస్సలు. చాలా పెయిన్‌ఫుల్ సార్ బర్నింగ్స్ అనేవి మేబీ. మొత్తానికైతే టెక్సాస్‌లో మన వాళ్ళు ప్రతాపం చూపించారు దీపావళి బాంబులతో.
వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవడంలో తప్పు లేదు, కానీ వీళ్ళు కంప్లైంట్స్ ఇవ్వడం కూడా తప్పే.
రెండు ఇరువైపులా ఉన్నాయి సార్.
ఉంటాయా? ఎందుకంటే వీళ్ళు నువ్వు అది అమ్మావు కాబట్టి వాడు కొని అక్కడ పేల్చాడు.
అంతే.
నువ్వు ఇది అమ్మకపోతే వాడు పేల్చేవాడు కాదుగా.
అయినా వాళ్ళ గన్నుల కంటే మన బాంబులు ఎక్కువ పెద్దయ్యా సార్.
అండ్ అదేదో ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకుంటే నువ్వేమన్నాను, అక్కడ వీధుల్లోనే అమ్మారు, అదే కొనుక్కొని అక్కడే కాల్చారు, దాన్ని ఏమనలేవు.
అంతే. Okay sir, thank you.